అండ్ ఎస్, ఇప్పుడు అంటే ఇందాక సత్యదేవ్ గారికి టెన్ ఆన్ టెన్ వేస్తారు నలుగురు డైరెక్టర్స్ కూడా. సత్యదేవ్ గారు మీ మార్కులు చూడగానే నాకు క్వశ్చనీర్ పంపించారు సార్ మిమ్మల్ని అడగమని. సో యాక్చువల్గా ఆయన అడగాలి కానీ నా మీద వేసేసారు ఆయన. సో ప్లీజ్ ఒక్క క్వశ్చన్ మీరు నలుగురు ఆన్సర్ చేయాలి ఆ క్వశ్చన్కి. ఈ సినిమా అంతా కూడా ఫ్రెండ్షిప్ అండ్ రివెంజ్ చుట్టూ తిరుగుతుంది కాబట్టి దానికి సంబంధించిన క్వశ్చన్సే ఉంటాయి. And first question, who are your two best friends from the industry? ఇండస్ట్రీలో మీకున్న ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ప్లీజ్ నలుగురు ఆన్సర్ చేయాలి ఇది. సో ఫస్ట్ టేక్ ఎవరు? ఓకే, గోపి సార్.
అంటే నాకు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పడం అంటే కష్టం, కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడున్న వాళ్ళలో అనిల్, శివ గారు, రవి, రాజమౌళి గారు ఫ్రెండ్ అంటే కంటే
మెంటార్ అంటే కరెక్ట్గా ఉంటుంది.
మెంటర్ అంటే అలా బెస్ట్. అదే
ఓకే, అనిల్ గారు.
సో నాకంటే సాయి అన్న ఫ్రెండ్ ఉన్నాడు. సో అపార్ట్ ఫ్రమ్ హిమ్ అంటే గోపి అండ్ వంశీ అన్న, Vamshi Paidipally. So this both are very close friends to me.
Okay okay. Shiva గారు, మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఎవరు?
ఫ్రెండ్స్ అంటే నాకు మా Devara producer Sudhakar and B V S Ravi,
Okay okay.
కలిసి చదువుకున్నాం అందరం ఫ్రెండ్స్.
Rajamouli sir.
ఆ, మా- అంటే తా తారక్ని ఫ్రెండ్ అనలేను, నాకు తమ్ముడు టైపు.
ఓకే,
ఆ, ఆ, సాయి కొరపాటి సాయి గారు అండ్ శోభు యార్లగడ్డ గారు, ప్రొడ్యూసర్స్ ఆఫ్ ఈగా అండ్ బాహుబలి, ఇద్దరు very close friend.
super. N T R గారు తమ్ముడంట, మీరేమో ఫ్రెండ్ దానిలో అంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మీ స్కూల్ ఆర్ కాలేజ్ ఫ్రెండ్స్ని ఇప్పుడు కలిస్తే, మీ డైరెక్టర్స్ అయిపోయి ఇంత బిగ్ అయిన తర్వాత ఇప్పుడు కలిస్తే ఎలా స్పెండ్ చేస్తారు? మీరు మీరు వేరే ఫ్లోలో ఉన్నారా ఇవాళ?
అంటే అంటే వాళ్ళు వస్తే ఫస్ట్ ఫ్రెండ్స్ కలిస్తే వాళ్ళు అడగకూడని చాలా అడుగుతారు.
అనిల్ గారు ప్లీజ్ you start.
సో అందుకని ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడం,
ఏమడిగారండి మిమ్మల్ని?
అవన్నీ చెప్పుకోలేము.
ఓకే, గోపి గారు.
అంటే నా స్కూల్ ఫ్రెండే ఇప్పుడు నాతో ఉంటున్నాడు. ఆ, అంటే వాడు ఉన్నప్పుడు నేను అడుగుతూ ఉంటాను మా మన వాళ్ళందరూ ఎలా ఉన్నారని, అంటే మిస్ అవుతూ ఉండను, ఎప్పుడు మా వాళ్ళని కలిసినట్టే ఉంటాను, తెలుసుకుంటూ ఉంటాను.
ఓకే, యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటారు. ఫైన్. శివ గారు,
సినిమా కబుర్లు తప్ప మిగిలిన అన్ని కబుర్లు మాట్లాడుకుంటాం.
ఇది ఉత్తమమైన పని అసలు. ఓకే, రాజమౌళి సార్.
అంటే నా స్కూలింగ్ కొవ్వూరు అండి, గోదావరి పక్కన. మా ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అందరూ గోదావరి వాళ్ళు. ఫుడ్ పెట్టి చంపేస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో.
కరెక్టే కరెక్టే అవును సార్. If we may know me favourite food ఏంటి సార్?
అన్ని రకాల స్వీట్స్ అండి, స్వీట్స్ ఎక్కువ ఇష్టం.
స్వీట్స్. బా, ఓకే, నైస్. నెక్స్ట్ క్వశ్చన్, వీడు ఉన్నాడు కాబట్టి ఈ సిచ్యువేషన్ నుండి బయటపడ్డాను రా బాబు అన్న ఒక్క ఫ్రెండ్.
మీ క్వశ్చన్లకు అసలు వాళ్ళ ఆన్సర్ చెప్తున్నారు. అనిల్ గారు, అలా ఒక్క ఒక్క ఫ్రెండ్ లైక్ సేవియర్
అంటే ఆ, కళ్యాణ్ రమనే చెప్పొచ్చు, ఎందుకంటే సో పటాస్ ఫిలిం నాకు ఫస్ట్ ఇచ్చారు కాబట్టి, లేకపోతే కెరియర్ లేదు కదా.
Pataas film, yes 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 ఆ ఫస్ట్ ఫిలిం బ్యారియర్ క్రాస్ చేయించేశారు.
So Kalyan Ram.
ఓకే గోపి గారు,
నెక్స్ట్ నేను రవితేజ రవితేజ గారు.
ఇదిగో ఇలా కాపీ పేస్ట్లు కాదు, జెన్యున్గా చెప్పాలి ప్లీజ్.
నిజంగా ఇప్పుడు నా ఫస్ట్ ఆపర్చునిటీ అక్కడే వచ్చింది కదా, అక్కడి నుంచే కాదు బయటకు వచ్చాను. సో అంతే, రవితేజ గారు.
ఓకే శివ గారు,
అది మరి బయటపడేంత సిచ్యువేషన్ నేను రాలేదు జీవితంలో. మరి నన్ను బయట వేసే Situation నిజంగా అంత హ్యాపీగా జరిగిపోయిందండి.
touch wood. Okay
అంత మరి బయట వేసేంత సిచ్యువేషన్ రాలేదు ఇంకా.
ఓకే ఫైన్. రాజమౌళి గారు, మీకు అలా ఎవరన్నా ఉన్నారా, అబ్బా ఇతను ఉన్నాడు కాబట్టి బయటపడ్డానని?
అంటే బయట పడ్డం is not the right word అండి, బట్ ఫస్ట్ సినిమా నాకు డైరెక్షన్ ఛాన్స్ రావడానికి, స్టూడెంట్ నెంబర్ వన్ ఛాన్స్ రావడానికి రైటర్ పృథ్వీతేజ పృథ్వీతేజ రైటర్ ఆ సినిమాకి is the one of the main reasons.
Super. To finish with, Bezawada అనగానే మీకు ఏం గుర్తొస్తుంది సార్?
యా, ఆబ్వియస్లీ కనకదుర్గ గుడి గుర్తొస్తుంది.
రాజమౌళి గారు చెప్పింది కాకుండా మీరు ఇంకోటి చెప్పాలి. బెజవాడ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది?
అర్థం కాల.
విజయవాడ ఊరు పేరు చెప్పగానే మీకు ఏం గుర్తొస్తుంది టక్మని?
నాకు బ్యారేజ్ గుర్తొస్తుంది.
బ్యారేజ్. ఓకే గోపి గారు,
అంటే విజయవాడ అంటే నాకు కనకదుర్గమ్మే గుర్తొస్తుంది.
అది ఆల్రెడీ సార్ చెప్పేశారు. ఇంకో
అదే అంటే నేను ఎప్పుడు వెళ్ళినా కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తా, విజయవాడ వెళ్తే అక్కడికి వెళ్తా.
ఓకే అనిల్ గారు మీకు?
సరే, అందరూ అలా చెప్పారు కాబట్టి మనం కొద్దిగా కాంట్రవర్సీగా చెప్దాం.
చెప్పండి చెప్పండి.
అది నా డైలాగ్ కాదు, హరీష్ హరీష్ శంకర్ డైలాగ్ అది.
అసలు
పైన అమ్మవారు, కిందకి అమ్మవారు.
ఏ అస్సలు ఓకే అయిపోయింది. ఈ మధ్య ప్రతి ఈవెంట్లో డాన్స్లు ఉన్నాయని ఇవాళ మీతో డాన్స్ చేయించలేదు తెలుసా నేను. అసలు అసలు ఆ టాపికే తీయలేదు, కానీ మీకు కావాల్సిన తమ్నేల్ మీరు తెచ్చేసుకున్నారు. ఓకే.